నిద్ర సమస్యలు తగ్గాలంటే ఏ ఆకుకూర తినాలి? ఆప్షన్ ఏ మెంతికూర, ఆప్షన్ బి గోంగూర, ఆప్షన్ సి పాలకూర, ఆప్షన్ డి చుక్కకూర. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option C పాలకూర. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మన చర్మం ఎప్పుడూ తాజాగా ఉండాలంటే ఏ పండు తినాలి? Option A orange, option B అరటిపండు, ఆప్షన్ సి దానిమ్మ, option D apple. Answer guess చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option A orange. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచే కూరగాయలు ఏవి? Option A cabbage, option B పాలకూర, ఆప్షన్ సి గోబీ పువ్వు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option D పైవన్నీ. ఏ పండుతో పళ్ళు తోముకుంటే తెల్లగా అవుతాయి? ఆప్షన్ ఏ అరటిపండు, option B strawberry, option C apple, option D pineapple. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option B strawberry. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. జుట్టు రాలకుండా ఉండాలంటే ఏమి ఎక్కువగా తినకూడదు? ఆప్షన్ ఏ చక్కెర, ఆప్షన్ బి ఉప్పు, ఆప్షన్ సి పసుపు, ఆప్షన్ డి కారం. ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now. Answer is option A చక్కెర. నా వీడియోని లైక్ చేయండి. నల్ల రేగడి నేలల్లో అధికంగా పండే పంట ఏది? ఆప్షన్ ఏ టమాటాలు, ఆప్షన్ బి పత్తి, ఆప్షన్ సి వరి, ఆప్షన్ డి మిరపకాయలు. ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. Your time start now.
Answer is option B పత్తి. వీడియో నచ్చితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.